రైతు సోదరులకి నమస్కారం. రైతు సోదరులారా, మీరు చూస్తున్నటువంటి ఈ పైరు ఇది K N M double seven one five. ఈ వెరైటీ మనం నాటు వేసిన రెండు రోజులకే పూర్తిగా వర్షాలు వచ్చేసి ఫోర్ ఫైవ్ డేస్ నీళ్ళలో అలాగే ఉండిపోయిందండి. నేను ఈ పైరుని మొదటిసారి వేస్తున్నాను. ఈ పైరు నీటిలో మునగటం వల్ల బాగా డ్యామేజ్ అయింది. చూద్దాం రైతు మిత్రులారా, ఈ వాటర్ అన్ని తీసేసి కైల్ని బాగా అరగట్టి నా పద్ధతిలో నేను వ్యవసాయం చేస్తాను. కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి. ఇలా నీటిని మునిగినటువంటి పైరుని మళ్ళీ మనం ఎలా తీసుకురావాలి, దీన్ని ఎలా మంచి పైరు చేయాలి అనేది కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి. ఈ టెక్నిక్స్ అనేవి నేను వాడుతాను. ఇదే పైరుని నెల రోజుల తర్వాత మళ్ళీ మీకు వీడియో అప్లోడ్ చేసి చూపిస్తాను, పైరు ఎలా ఉంది అనేది. నేను ఏం చేశాను, ఏం పద్ధతిలో వేశాను, పైరుని ఎలా మళ్ళీ తీసుకొచ్చాను అనేది మొత్తం వివరంగా నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను రైతు మిత్రులారా. Thanks అండి.